వారికి ఒకసారి మైక్ ఇవ్వండి సర్ వి రిసీవ్ ది క్వశ్చన్స్ సర్ వి విల్ అనౌన్స్ ది క్వశ్చన్స్ కరుణాకర్ వి రిసీవ్ ది క్వశ్చన్స్ ఫ్రమ్ దెం సర్ యా యా వన్ వన్ ఒక ఐదు ఆరు సర్ ప్లీజ్ ప్లీజ్ నా పేరు సచ్చినారాయణ చౌదరి వెస్ట్ గోదావరి సార్ ఇప్పుడు మీరు సెకండరీ లాంగ్వేజ్ తెలుగు అని చెప్పారు కదా సేమ్ అలాగే ఇక్కడ సెటిల్ అయిన చాలామంది పిల్లలకి అండర్ గ్రాడ్యుయేట్స్లో సీట్స్ రావట్లా బికాస్ ఆఫ్ ఆర్ నాట్ పర్మనెంట్ రెసిడెంట్స్ ఆర్ సిటిజన్స్ కొన్ని కొన్ని దేశాలకు కొన్ని రూల్స్ ఉంటాయి మనం కూడా వాళ్ళతో మాట్లాడి ఎట్లా పరిష్కారం చేసుకోవాలని చేసుకోవాల్సిన అవసరం ఉంది టేకప్ చేసి పరిష్కారం చేసుకోను అమ్మాయికి కూడా ముందు ఒకరికి ఎక్కువ మేము దాదాపు ఇరవై ఏళ్ల నుంచి సింగపూర్లో ఉంటున్నాము మా పిల్లలు ఇక్కడే పుట్టారు పెరిగారు పెద్దవాళ్ళు అయిపోయారు కానీ తెలుగు మాతృభాషలాగా నేర్చుకునే అవకాశం మాకు లోకల్ స్కూల్లో లభించట్లేదు దాని గురించి ఏదన్నా ఒక ఐ డోంట్ నో ఒక ప్రొవిజన్ ఇస్తే ఇక్కడ లోకల్ స్కూల్లో లాంగ్వేజ్ తెలుగు లాగా నేర్చుకుని తెలుగు లాంగ్వేజ్ నేర్చుకుని పరీక్షలు తెలుగులో ఇవ్వగలిగే అవకాశం మాకు మా పిల్లలకి కల్పించండి తద్వారా తెలుగు భాష కంటిన్యూ అవుతుందండి డెఫినెట్ గా అమ్మా నేను టేకప్ చేస్తాను తప్పకుండా సింగపూర్ లో కూడా మీరు తెలుగు నేర్చుకునే పరిస్థితి వస్తుంది దానికి ఏం చేయాలో చేద్దాం హండ్రెడ్ విజయవాడకి ఇక్కడ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ అలాగే తిరుపతికి డైరెక్ట్ ఫ్లైట్స్ తొందరలోనే విజయవాడకు ఉంటాయి విశాఖపట్నానికి ఉంటాయి తిరుపతికి కూడా ఫ్లైట్స్ ఉంటాయి ఏం అనుమానం అవసరం లేదు ఎందుకంటే మీరంతా కూడా ఇప్పుడు చూస్తే దగ్గర దగ్గర యాభై లక్షల మంది ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు అది ఒక కోటి రెండు కోట్లు అయ్యే అవకాశం ఉంటుంది మీరు రావడానికి పో పోవడానికి అవకాశం అవసరం కూడా వ్యాపారాలు కూడా చేయాలంటే మళ్ళీ ఫ్రీక్వెన్సీస్ పెంచాల్సిన అవసరం ఉంటుంది ఒకరోజు సింగపూర్లో ఉంటారు ఒకరోజు విజయవాడలో ఉంటారు మళ్లీ అవసరం అయితే ఒకరోజు న్యూయార్క్ పోయి వస్తారు కాబట్టి అలాంటి ఇంటర్నేషనల్ ట్రావెల్స్ కూడా చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు చేసే పరిస్థితి వస్తుంది దానికి ఏం చేయాలనో కనెక్టివిటీ ఇచ్చే బాధ్యత నాది దాన్ని వర్కౌట్ చేస్తున్నాం అవసరమైతే అమరావతిలో ఇంకొక ఎయిర్పోర్ట్ కూడా ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడుండే ఎయిర్పోర్టే కాకుండా ఇంకొక ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక ఆరు ఏడు గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వస్తాయి విల్ డో ఇట్ హలో నమస్తే సార్ ఈ సైడ్ నెక్స్ట్ ఈ సైడ్ ఎవరిన ఉంటే ఎవరు అమ్మాయికివ్వండి అక్కడ ఇవ్వండి మాన్యులు పూజ్యులు అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక అభివందనలు సుస్వాగతం సింగపూర్ కి నా క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ యూనివర్సిటీస్ అందరు కూడాను Top cream the government institutions ki understandan just they create an employment for all the students who are in the top universities. So how you're going to give that employment to the Andhra people to work with the government organizations to make the government much better as well as to make the state much better. Thank you, ma'am. వన్ ఆఫ్ ది బెస్ట్ వే వాళ్ల క్యారియర్ కావాల్సినటువంటి స్కిల్స్ అవన్నీ కూడా ముందుగానే ఇస్తున్నారు ఇప్పుడు ఉదాహరణకు ఇండస్ట్రీతో కూడా లింక్ పెట్టి ఆ ఇండస్ట్రీ కూడా కరికులం తయారు చేసి పాలిటెక్నిక్ పెట్టి స్కిల్ డెవలప్మెంట్ చేయడం టెక్నికల్ స్కిల్స్ ఇవ్వడం అన్ని చేస్తున్నారు కానీ రెండున్నాయమ్మా మీరు చెప్పిన దాంట్లో మనం చేస్తే మన రాష్ట్రంలో ఉండే ఉద్యోగాలే వస్తాయి మీరు అప్పుడు సింగపూర్ కు వచ్చే పరిస్థితి రాదు మన రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలి విదేశాల్లో కూడా నాలెడ్జ్ ఎకానమీలో మీ సత్తా చాటు చెప్పే పరిస్థితి రావాలి ఫిజికల్ గా అవసరమైతే రావచ్చు లేకపోతే మీ ఊర్లోనే కంపెనీ పెట్టుకుని ప్రపంచం మొత్తం మీరు పనిచేసే పరిస్థితి వస్తుంది రెండు అనుసంధానం చేస్తున్నాం రెండో అనుసంధానం చేసి కరుకులమే మారుస్తాం ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇక్కడే ఉన్నాడు ఆయన స్టాండ్ ఫోల్డ్ చదివాడు స్థాన్ ఫోల్ కాబట్టి ఆయన ఆలోచించాల్సింది మొత్తం నాలెడ్జ్ అంతా ఉపయోగించుకుని ఫ్యూచర్ కి ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలనో అలాంటి ఎడ్యుకేషన్ ని కరికులం ద్వారా కోర్సెస్ ద్వారా తెచ్చే బాధ్యత అయింది డెఫినెట్ గా చేస్తారని నమ్మకం ఉంది చేస్తారు వెరీ మచ్ జస్ట్ ఇన్ఫర్మేషన్ బికాస్ ఆఫ్ యూర్ విషనరీ నౌ ఐఎమ్ వర్కింగ్ ఫర్ రోల్స్ అ సీనియర్ ఐటీ ప్రోగ్రామ్ మేనేజర్ ఎంప్లాయ్మెంట్ ఐఎమ్ వర్కింగ్ నావ్ ఇన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అస్ వెల్ ఎస్ ఎస్పీ అప్లికేషన్ ఐఎమ్ లీడింగ్ ఎ క్లాస్ టీమ్స్ అండ్ ఐఎమ్ ప్రివలేజ్ టు సే దట్ ఇట్స్ ఆల్ యువర్ విషనరీ దట్ మేడ్ మీ టు స్టాండ్ హియర్ అండ్ స్పీక్ హియర్ ఓకే వెరీ గుడ్ కంగ్రాచులేషన్స్ గట్టిగా అభినందించండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పనిచేస్తా ఉంది కానీ అభిమానం ఉంది నాకు మాత్రం మీరు డబ్బులు ఇవ్వడం లేదమ్మా ద రీజన్ సార్ ఐ రియలీ ఆఫ్ వర్క్ మ్యాన్షిప్ ఇంజిన్స్ ఐ మై బెస్ట్ అండ్ దర్ ఇస్ అ డెలిగేట్ కమింగ్ ఆన్ నెక్స్ట్ వీక్ ఫోర్త్ ఫర్ ఫ్రమ్ అవర్ హెడ్ క్వార్టర్స్ ఐ విష్ ఐ కుడ్ స్పీక్ టు నా మీద గౌరవంతో పని చేయి చెప్పండి సార్ మీ ఇంటి పక్కన వాళ్ళు నీకంటే పేదవాళ్ళు ఉంటారు ఒక రెండు మూడు కుటుంబాల శక్తి మేరకు పీ ఫోర్ కింద తీసుకుని వాళ్ళు కూడా పేదరించి పైకి అదే నాకు సాధినెట్లీ సార్ ఆల్సో హావ్ ప్యాషన్ దట్ ద రీజన్ వీ హెడ్ విత్ గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అండ్ ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ అండ్ క్రియేటింగ్ ఎంప్లాయ్మెంట్ ఫర్ సమ్ ఆఫ్ ది పీపుల్ హియర్ ఇన్ సింగపూర్ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి ఒక ఆశయం ఉంటుంది నేను ఆర్థిక సంస్కరణని ప్రమోట్ చేసిన వాడిని మొదటి వాణ్ణి పివీ నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు పెడితే తొంభై ఐదులోని సీఎం అవుతానే సెకండ్ జనరేషన్ రిఫార్మ్స్ ప్రారంభించింది అమలు చేసింది నేనే అమలు చేశాను ఒక ప్రైవేట్ సెక్టర్ లో పవర్ ప్రాజెక్ట్ తేవడం ఒక ప్రైవేట్ సెక్టర్లో ఎయిర్పోర్ట్ రావడం పోర్ట్ రావడం టెలికమ్యూనికేషన్ తీసుకురావడం ఐటీ కంపెనీలు పెట్టడం కాలేజీలు పెట్టడం అన్ని చేశాను ఇవన్నీ కూడా మనం పీ త్రీ అంటాం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈరోజు సింగపూర్ గవర్నమెంట్ లో కూడా కంపెనీలు పెట్టి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ముందుకు పోయారు కానీ దీనివల్ల సంపద వచ్చింది సదుపాయాలు వచ్చాయి కానీ ఆర్థిక అసమానతలు పెరిగాయి పేదవాళ్లు పేదవాళ్లుగానే ఉన్నారు అందుకే నేను ఒక సంకల్పం చేశాను ఈరోజు ప్రపంచంలో ఎక్కడా చేయలేదు పి ఫోర్ అనేది ప్రభుత్వం ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యంతో జీరో పావర్టీ మొదటి విడత రెండు వేల ఇరవై తొమ్మిదికి వరల్డ్ బ్యాంక్ నామ్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ లో ఎవ్వరూ పేదవాడుగా ఉండడానికి వీలు లేకుండా సాధిస్తావని సింగపూర్ లో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అది అయిన తర్వాత నిరంతరం ఆర్థిక అసమానతలు తగ్గించడం హై నెట్వర్క్ ఇండివిజువల్స్ ఉన్నారు కింద నుండే ఉన్నారు పైనుండే వాళ్ళని మార్గదర్శి అన్నాం కింద నుండే వాళ్ళని బంగారు కుటుంబాలన్నాం ఈ రోజు బంగారు కుటుంబాలు రేపు మార్గదర్శకులుగా తయారు చేయాలని నా ఆలోచన మనం అందరం ఇక్కడ ఉన్నాం గ్రామాల నుంచే వచ్చాం మామూలు కుటుంబాల నుంచి వచ్చాం ఇప్పుడు ఆడబిడ్డ మాట్లాడింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసింది ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పది మందికి ఉపయోగపడే పరిస్థితి వచ్చింది కానీ ఒక అవకాశం వచ్చింది ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు అందుకే నేను చెప్పేది ప్రజల్ని ఆస్తిగా ఆలోచించుకుని వాళ్లందరినీ కానీ మనం మోటివేట్ చేయగలిగితే వాళ్లలో ఒక స్ఫూర్తి దేగలిగితే ఏదైనా సాధ్యం ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారు ప్రధానమంత్రిగా ఉన్నారు ఆయనే ఎన్నోసార్లు చెప్పారు నేను ఒక టీ వాలా చాయ్ వాలా అని చెప్పారు ఒక ఎన్టీ రామారావు గారు ఉన్నారు ఒక అంబేద్కర్ గారు ఉన్నారు ఒక మొన్నటి వరకు రాష్ట్రపతిగా పనిచేసినటువంటి అబ్దుల్ కలాం గారు ఉన్నారు వీళ్ళందరూ కూడా మామూలు కుటుంబాలే వాళ్ళ జీవితంలో ఒక్కొక్కసారి ఆ సమయంలో కొంతమంది చేయూతనిచ్చారు ఈరోజు బ్రహ్మాండమైన వ్యక్తులుగా ప్రపంచం రాణించే పరిస్థితికి వచ్చారు అందుకే భారతదేశానికి సంపద మనుషులే జనాభానే ఆ జనాభాను ఉపయోగించుకుంటే ఏమైనా చేయగలుగుతాం సంపద అనేది కొంతమందికి ఉండడం కాదు మిగిలిన వాళ్లంతా కూడా పేదరికం ఉండడం కాదు నిజమైన సమాజంలో ఆర్థిక అసమానతలు తగ్గించి అందరికి కూడా మెరుగైన జీవన ప్రమాణాలు ఇవ్వగలిగితే అదే నిజమైన రాజకీయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ దానికోసమే నేను పనిచేస్తున్నా నా సంకల్పానికి మీరందరూ కూడా సహకరిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా సహకరించాలి ఇన్నేళ్లు నేను నేనే కాదు ఆర్థిక సంవత్సరంలో పబ్లిక్ పాలసీలు తీసుకొచ్చి అందరం ఆలోచించేశాం దానివల్ల కొంతమంది తెలివిగా బాగా పైకొచ్చారు సంతోషం తిరిగి గివ్ బ్యాక్ ఆ సమయం ఆసన్నమైంది బిల్ గేట్స్ తొంభై తొమ్మిది శాతం ఆస్తి అంతా మళ్ళా సమాజానికి ఇచ్చేస్తున్నాడు వేదాంత డెబ్బై ఐదు శాతం ఇస్తున్నారు ఇట్లా చాలా మంది చేస్తున్నారు అంతా ఇమ్మన్ లేదు మీకు చేతనేంత వరకు సహాయం చేయండి డబ్బులు ఇమ్మని కాదు మానవత్వం మీకుండే విత్ మీ తెలివితేటలు సరైన సమయంలో గాని సరైన సూచనలు సలహాలు ఇవ్వగలిగితే తొంభై శాతం పైకి వస్తారు ఎవరికైనా అవసరమైతే జీవితంలో స్కూలుకు నిలిచిపోయే పరిస్థితి వస్తే ఒక పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టి చదివించగలిగితే వాళ్ళ జీవితమే మారిపోతుంది ఇది మన అందరం కలిసి చేద్దాం అందరం అనుకుంటే ఏదైనా సాధ్యం దానికి కూడా మీరు ముందుకు రావాల్సిందిగా నేను కోరుకుంటూ మరొకసారి వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ మీతో మాట్లాడుతూ ఉంటే టైం తెలియదు మళ్ళా ఫోటో కూడా ఉంది చాలా టైం పడుతుంది మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్ జై ఆంధ్రప్రదేశ్